హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Ismart rishi'smom. After a long gap నేను ఒక కొత్త వీడియోతోనైతే మీ ముందుకు వచ్చానండి. అండ్ ఈ వీడియో వచ్చేసి సరస్వతి పుష్కరాలు ప్రజెంట్ జరుగుతున్నాయి కదా, ఫిఫ్టీన్త్ నుంచి ట్వంటీ సిక్స్త్ వరకు. సో ఆ సరస్వతి పుష్కరాలు వచ్చేసి కాళేశ్వరంలో జరుగుతున్నాయి. త్రివేణి సంగమంలో సరస్వతి నది అనేది అంతర్వాహినిగా ప్రవహిస్తుంది. ఇక్కడ ఇక్కడ సరస్వతి, ప్రాణహిత, గోదావరి మూడు నదులు కలిసే చోటని త్రివేణి సంగమం అని అంటారు. సో ఇక్కడ సరస్వతి నది ఉంది కాబట్టి ఇక్కడ పుష్కరాలు అయితే జరుగుతున్నాయి. సేమ్ మనకి కాశీలో ఏ విధంగా అయితే హారతి ఇస్తారో సంధ్యాహారతి, అదే విధంగా ఇక్కడ కూడా ఇస్తున్నారు. యాక్చువల్గా మేము సంధ్యాహారతి టైం వరకు వెళ్దామని వెళ్ళాము. బట్ ఆ రోజు చాలా వర్షం కారణంగా హారతి అయితే ముందుగానే ఇచ్చేసారంట. సో మేమైతే మిస్ అయ్యాము. ఈ ప్లేస్ వచ్చేసి హారతి ఇచ్చే ప్లేస్ అండి. అక్కడ ఒక్కొక్క దాంట్లో వాళ్ళు నిల్చొని అయితే హారతి అలాగే ధూపము అవన్నీ అయితే ఇస్తారనమాట. సో అదైతే మిస్ అయ్యాము. ఇదంతా లైటింగ్ అనమాట. హారతి చూసే వాళ్ళ కోసమని అటు సైడ్ చైర్స్ వేసి ఉన్నారు. అలాగే ఇవన్నీ స్టెప్స్. ఇదంతా రీసెంట్గా కన్స్ట్రక్షన్ చేసిందే అండి. ఈ ఘాట్ మొత్తం కంప్లీట్గా సరస్వతి పుష్కరాల కోసమని ఏర్పాటు చేసింది. అండ్ ఆ హ్యాండ్స్ సెటప్ కూడా ఇప్పుడు చేసిందే అండి. సో అదొక మంచి ఆకర్షణగా అని చెప్పుకోవచ్చు ఈ సరస్వతి పుష్కరాలకి. అలాగే ఇక్కడ బోట్ సౌకర్యం కూడా ఉందండి. సో విఐపి ఘాట్ సపరేట్గా విఐపీస్ కోసమని ఉంది. అండ్ నార్మల్ వాళ్ళ కోసమని నార్మల్గా ఉంది. చూడండి, మేము వెళ్ళినప్పుడు ఎంత రెయిన్ పడుతుందో, అసలు ఫుల్ వర్షం పడుతుందండి. అండ్ ఇదే ఇక్కడ విఐపీస్ కానీ మామూలుగా నార్మల్ పీపుల్ కానీ కూర్చోవడానికి అక్కడ ఏర్పాటు చేసిన సీట్స్ అండి. సంధ్యాహారతి టైంలో చూడొచ్చు. అలాగే మనకి సరస్వతి నదిలో స్నానం చేసే వాళ్ళు కూడా డైరెక్ట్గా చూసేయొచ్చు. అండ్ అలాగే ఈ పుష్కర ఘాట్ దగ్గర పైన ఈ విధంగా శివుడు, నంది అయితే ఒక సెటప్ అరేంజ్ చేశారు. అండ్ కంప్లీట్గా చాలా బాగుందండి డివోషనల్గా. అండ్ మంచి లైట్ సెట్టింగ్స్తో అదంతా బాగా ఏర్పాటు చేశారు. అలాగే ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ అయితే బాగా ఏర్పాటు చేశారండి. అండ్ లైటి లైటింగ్స్ కూడా బాగా అరేంజ్ చేశారు. బట్ వర్షం వల్ల అన్నీ అయితే ఆన్ చేయలేదు. అండ్ మేము వెళ్ళడమే నైట్ వెళ్ళాం కాబట్టి అంత క్లియర్గా కనిపించకపోవచ్చు. అండ్ అసలు మీకైతే బాగా చూపిద్దాం అనుకున్నాను, బట్ నైట్ అవ్వడం వల్ల కొంచెం ఏమీ కనిపించట్లేదు. అలాగే ఇక్కడ టెంట్ సిటీ కూడా ఉందండి. అంటే సమ్మర్ కదా స్టార్ట్ అయ్యింది అయితే. సో ఇక్కడ ఈ టెంట్ సిటీలో స్టే చేయడానికి ఇది మనము అకామిడేషన్ లాగా యూజ్ అవుతుందన్నమాట. సో ఇక్కడ ఫైవ్ హండ్రెడ్ నుంచి త్రీ థౌజండ్ వరకు ఉన్నాయి. ఏసీ రూమ్స్ కూడా ఉన్నాయి, కూలర్ రూమ్స్, అలాగే నార్మల్ రూమ్స్, అంటే నార్మల్ టెంట్స్ అవే అండి టెంట్ రూమ్స్. యాక్చువల్గా లోపల దాకా వెళ్ళి చూపిద్దాం అనుకున్నాను, కానీ అది మొత్తం బురదలాగా చాలా ఉందండి, మొత్తం దిగబడిపోతుంది మనం నడుస్తుంటే. సో అందుకని అక్కడ దాకా అయితే వెళ్ళలేదు. సో బయట నుంచి కవర్ చేశాను. ఇది వచ్చేసి పుష్కర్ ఘాట్కి ఎంట్రన్స్ అండి. సో ఎంట్రన్స్లోనే సరస్వతి మాత టెం టెంపుల్ లాగా అయితే క్రియేట్ చేశారు సెట్టింగ్. సో ఇవన్నీ వర్షానికి కొన్ని పడిపోయాయండి, హోర్డింగ్స్ అలాంటివన్నీ.
సో చాలా బాగా అయితే తక్కువ డ్యూరేషన్లో అయితే మంచిగా రెడీ చేశారు. అండ్ ఇది వచ్చేసి టెంపుల్ ముందు వ్యూ అండి. ఇది కాళేశ్వరం కాళేశ్వర ముక్తీశ్వర స్వామి టెంపుల్ ముందు. సో ఇక్కడ అన్ని చిన్న చిన్న షాపింగ్స్ అయితే ఉన్నాయి, చిన్న స్టాల్స్ ఉన్నాయి. సో లైటింగ్స్ అదంతా బాగా అరేంజ్ చేశారు. అండ్ మేము వెళ్ళేసరికి అప్పటికి టెన్ థర్టీ అలా అవుతుంది. సో ఫాస్ట్గా అయితే ఇంకా టెన్ థర్టీకి క్లోజింగ్ టైం అనమాట. సో ఫాస్ట్గా వెళ్ళి దర్శనం అయితే చేసుకున్నాము. ఇక్కడ రోజు పువ్వులతోని బాగా అలంకరిస్తున్నారు. ఈ పుష్కరాలు అయిపోయేంత వరకు టెంపుల్ లోపల బాగా ఇదంతా అయితే చేస్తున్నారండి. సో అరేంజ్మెంట్స్ అయితే అన్నీ బాగున్నాయి. గవర్నమెంట్ అయితే మంచి ఫెసిలిటీస్ అయితే ఇచ్చిందని చెప్పుకోవచ్చు. అలాగే మనము పిల్లలకి అక్షరాభ్యాసం అనగానే మనం ఈ సరస్వతి టెంపుల్ అంటే బాసర కానీ వర్గల్ కానీ వెళ్తుంటాము. కాకపోతే కాళేశ్వరంలో కూడా చాలామంది చేపిస్తూ ఉంటారు. ఇక్కడ కూడా సరస్వతి మాత టెంపుల్ ఉంది. సో ఈసారి మీ పిల్లలకి అయితే ట్రై చేయండి. సో ఇదండి ఇవాళ మన video. Thanks for watching. Bye bye.